చూసి, ఈ బహు నిస్సహాయమైన పరిస్థితి చూసి పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగి వస్తా వచ్చాడు. ఆ దినము నుంచి ఈ దినం వరకు కూడా ఆయన బలహీనతల కొరకు వెతుకుతున్నాడు, ఆయన బలహీనుల కొరకు వెతుకుతా ఉంటున్నాడు. ఏ రోజైతే నేను చేయగలను అని అనుకుంటావో పరిశుద్ధాత్మ దేవుడు చేతులు కట్టేసుకుంటాడు. ఏ రోజైతే నేను చేయలేనయ్యా నాకు సహాయం చేయంటావు, పరిశుద్ధాత్మ దేవుడు తన శక్తిని చేస్తాడు. ఏ నాటికైనా ఏ నాటికైనా సంఘమంతా కలిసి చేసిన పరిశుద్ధాత్మ దేవుని బలం దగ్గరకు కూడా రాము మనము. ఆయన బలము వేరు, ఆయన అంతస్తు వేరు, ఆయన దేవుడు, ఆయన శక్తి, ఆయన సామర్థ్యాలే వేరు. అయితే ఆయన నీ బలహీనత కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎందుకు అనంటే ఆయన బలహీనతల్ని చూసి పని చేయడానికి ఇష్టపడేవాడుగా ఉంటున్నాడు. కనుక మొట్టమొదటిది, ప్రియుడా, నీ లోపల ఒక అద్భుతమైన సదుపాయం ఉన్నారు. నువ్వు నిరుత్సాహపడి ఇక్కడికి వచ్చి కూర్చున్నావా? ఎందుకు నిరుత్సాహంగా ఉన్న వెళ్తున్నావు తెలుసా? ఆ నిరుత్సాహం ఎప్పుడైపోతుంది అనుకుంటున్నావు? ఎంతో మందిని అడుగుతా ఉంటున్నావు, నా సమస్య ఎప్పుడు తీరుతుందన్నా, నా కుటుంబం ఎప్పుడు మారుతుందన్నా, నా పిల్లలు ఎప్పుడు మారుతారన్నా, ఎందుకన్నా నాకు ఈ పరిస్థితి, నా పేదరికం ఎప్పుడు పోతుందన్నా, నా అప్పులు ఎక్కువైపోతున్నాయి, నా అప్పులు తీరట్లేదు, ఎట్ట తీరుతాయన్నా? ఇన్ని ప్రశ్నలతో వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నావేమో. ఎవరు నిన్ను కిందకి తోసేస్తున్నారు తెలుసా? ఎవరు నిన్ను చేతగాని వాడిగా చేసేస్తున్నారు తెలుసా? ఎవరు నువ్వు ఏమీ చేయలేని వాడిగా నిన్ను కింద పడగొడుతున్నారు తెలుసా? దేవుడే నిన్ను పడగొడుతున్నా. ఎందుకు తెలుసా? నువ్వెప్పుడైతే నిస్సహాయ పరిస్థితికి వచ్చేస్తావు, చేతగాని పరిస్థితికి వచ్చేస్తావు, ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వంలో ఉన్నారు. కానీ ఇశ్రాయేలు ప్రజలు ప్రార్థన చేయలేదు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు రక్షించలేదు. ఎందుకు రక్షించలేదు తెలుసా? వాళ్ళు ఇంకా మేము తట్టుకోగలములే, మేము చేసుకోగలములే, మేము తట్టుకోగలము, మా వల్ల అవుతుంది అని అనుకుంటా వచ్చారు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అయిపోయేటప్పటికి ఫరో కఠినత్వం పెరిగిపోతా వచ్చింది. బైబిల్ చెప్తా ఉంటున్న మాట ఏంటి తెలుసా? యెహోవా ఫరో యొక్క హృదయమును కఠినపరిచెను. యెహోవా ఫరో యొక్క హృదయమును కఠినపరిచెను. దేవుడు ఎప్పుడైతే కఠినపరుస్తా వచ్చాడో ఈ మనిషి ఇంకా ఎక్కువ కొట్టడం మొదలు పెట్టాడు, ఇంకా ఎక్కువ అన్యాయం చేయడం మొదలు పెడతా వచ్చాడు, ఇంకా ఎక్కువ దూషించడం మొదలు పెడతా వచ్చాడు, ఇంకా ఎక్కువ నేను గడ్డివనగా నా కిటికలు కావాలని చెబుతా వచ్చాడు. నానా రకాలుగా ఎప్పుడైతే వాళ్ళ శక్తికి మించి, వాళ్ళ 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 ఓపికకి మించి, వాళ్ళ వాళ్ళ సామర్థ్యానికి మించి, వాళ్ళ సమాధానానికి మించి ఎప్పుడైతే ఫరో వాళ్ళని ఒత్తేస్తా వచ్చాడో అప్పుడు నిస్సహాయంగా అందరూ కలిసి ఒక్కసారి అరుస్తా వచ్చారు, మా వల్ల కాదయ్యా, మా శక్తి సరిపోవట్లేదయ్యా. అప్పుడు దేవుడు మోషేతో అంటున్నాడు, వాళ్ళ మొర నేను విన్నాను. అన్ని సంవత్సరాలు ఎందుకు మొర పెట్టలేదు తెలుసా? వాళ్ళ శక్తి సరిపోయింది, అందుకే మొర పెట్టలేదు. దేవుడు నీ సమస్యలు ఎందుకు పెంచుతున్నాడు తెలుసా? నిన్ను సున్నాకి తీసుకొని రావడానికి. నువ్వు ఏ క్షణాన్న సున్నాకి చేరుతావో అదే క్షణాన్ని ఆయన నిన్ను కలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏ క్షణాన్నైతే నేను చేతగాని వాడిని అంటావు కదా, అదే క్షణాన్ని ఆయన నిన్ను కలవ.